వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం ఈ వీడియోలో ఈఎంఆర్ఆర్ స్టాఫ్ సెలక్షన్ ఎగ్జామ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గాను హాస్టల్ వార్డెన్కి సంబంధించి టైర్ టూ సిలబస్ అనేది తెలుసుకుందాం ఈఎంఆర్ఆర్ స్టాఫ్ సెలక్షన్ ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గాను హాస్టల్ వార్డెన్కి సంబంధించి టైర్ టూ సిలబస్ అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇంతకు ముందు వీడియోస్లో మనం హాస్టల్ వార్డెన్కి సంబంధించి టైర్ వన్ సిలబస్ అనేది తెలుసుకున్నాం కదా జనరల్ అవేర్నెస్ రీజనింగ్ ఎబిలిటీ నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇంకా జనరల్ ఇంగ్లీష్ జనరల్ హిందీ రీజనల్ లాంగ్వేజ్ తెలుగు ఉంటుందని కాబట్టి ఇవన్నీ హండ్రెడ్ మార్క్స్ ఉంటుందని తెలుసుకున్నాం కదా ఈ టైర్ వన్ ఎగ్జామ్ అనేది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళే టైర్ టూ ఎగ్జామ్ అనేది రాయాలి కాబట్టి టైర్ టూ ఎగ్జామ్ సిలబస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం టైర్ టూ హాస్టల్ వార్డెన్ సిలబస్ టైర్ టూ హాస్టల్ వార్డెన్ సిలబస్ వచ్చేసి నాలెడ్జ్ ఆఫ్ పోక్సో అండ్ అదర్ చిల్డ్రన్ సేఫ్టీ రిలేటెడ్ యాక్ట్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాలెడ్జ్ ఆఫ్ పోక్సో అండ్ అదర్ చిల్డ్రన్ సేఫ్టీ రిలేటెడ్ యాక్ట్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి హాస్టల్ వార్డెన్ అంటేనే పిల్లల్ని సేఫ్టీగా చూడడం వాళ్ళ బాధ్యత కాబట్టి చిల్డ్రన్కి సంబంధించిన యాక్ట్స్ అన్నీ వాళ్ళు చదవాలి అవేంటో మనం తెలుసుకుందాము అయితే ఈ హాస్టల్ వార్డెన్కి సంబంధించి టోటల్గా ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ పెడతారంటే హండ్రెడ్ మార్క్స్ ఆబ్జెక్టివ్ టైప్లో ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు ఫార్టీ మార్క్స్ అనేవి ఉంటాయి ఆబ్జెక్టివ్ టైప్లో ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు ఫార్టీ మార్క్స్ అనేవి ఉంటుంది మరి డిస్క్రిప్టివ్ టైప్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు సిక్స్టీ మార్క్స్ అనేది ఉంటుంది టోటల్గా ఎంత హండ్రెడ్ మార్క్స్ ఎన్ని అవర్స్లో ఎగ్జామ్ జరుగుతుందంటే టోటల్గా త్రీ అవర్స్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది హాస్టల్ వార్డెన్కి సంబంధించి టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఫార్టీ క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్ టైప్ ఫార్టీ మార్క్స్ డిస్క్రిప్టివ్ టైప్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్కి సిక్స్టీ మార్క్స్ టోటల్గా హండ్రెడ్ మార్క్స్ టైం వచ్చేసి త్రీ అవర్స్ మరి సిలబస్ ఏంటనేది చూద్దాం ఫస్ట్ ది ప్రొహిబిషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ టూ థౌజండ్ సిక్స్ నెక్స్ట్ ది ప్రొటెక్షన్ ఆఫ్ చిల్డ్రన్ ఫ్రమ్ sexual oppositions act 2012 the protection of children from sexual Offences rules 2020 next the child labour prohibition and regulation act 1986 next the immoral traffic prevention abandoned bill 2006 next the commission for protection of child rights act 2005 next the right of children to free and compulsory education act 2009 rt the Criminal Law Abandoned Act 2013 Next, Child Policy Next, National Charter of Children Next, Child Mortality Rate Next, Gender Ratio These all are hostel warden type 2 syllabus and also administrative aptitude Handling of large number of students Managing the consumables and inventories of hostel Ensuring safety and security of children Ensuring segregation of male and female students ఎన్ష్యూరింగ్ క్లీన్లీనెస్ హాస్టల్ ప్రమిజెస్ రికార్డ్ మేనేజ్మెంట్ ఆఫ్ చిల్డ్రన్ దీస్ ఆల్ టాపిక్స్ ఆర్ టైప్ టూ హాస్టల్ వార్డెన్ సిలబస్ సో చూశారు కదా ఈ వీడియోలో మనం హాస్టల్ వార్డెన్ టైప్ టూ సిలబస్ కూడా తెలుసుకున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో నాకు లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో